హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. Vinayaka Chavithi సెలబ్రేషన్స్లో ఈరోజు డే టూ అనమాట. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, మా కమ్యూనిటీలో వినాయకుడిని పెట్టారు అని చెప్పేసి. అండ్ అక్కడ ఇంకా రోజు నైట్ కల్చరల్ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి అనమాట. నిన్న కూడా చాలా మంచిగా జరిగినాయి, డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్, స్కిట్లు, సాంగ్ పాడడాలు, మ్యూజిక్ ప్లే చేయడాలు. సో నిన్నంతా చాలా బాగా జరిగింది. అండ్ ఈరోజు సెకండ్ డే, ఈరోజు కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈరోజు ఉన్న ప్రోగ్రామ్స్లో స్పెషల్ ఏంటంటే మా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారనమాట. ఇద్దరు పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇద్దరు డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారనమాట. ఎవరి ఏజ్ గ్రూప్ వైజ్ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇద్దరు డ్యాన్స్ చేయబోతున్నారు. సో మా వాడైతే మొన్న కృష్ణాష్టమి సెలబ్రేషన్స్లో కృష్ణుడు గెటప్ వేసుకొని ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కాడనమాట. ఆ రోజు కొంచెం టెన్షన్గా నర్వస్గా అట్లా ఉన్నాడు. దాని తర్వాత స్టేజ్ పైన డ్యాన్స్ వేయడం అనేది ఇదే ఫస్ట్ టైము. సో వాడు ఎట్లా చేస్తాడు ఏంటో అని చెప్పేసి వాడికంటే నేను ఎక్కువ ఎగ్జైట్గా ఉన్నాను. సో ఫస్ట్ టైం పర్ఫార్మెన్స్ కదా, మంచి చేస్తాడా లేకుంటే ఆ జనాలని, అంటే స్టేజ్ కూడా బాగా డెకరేట్ చేశారనమాట. అంటే ఫుల్ లైట్స్ ఎఫెక్ట్స్, కింద అంతా అందరు కూర్చొని ఉండడం. సో వాళ్ళందరినీ చూసి టెన్షన్ పడతాడా ఏంటి అనిపిస్తుంది నాకు. అంటే సింగిల్గా ఏం పర్ఫామ్ చేయట్లేదు, గ్రూప్లోనే చేస్తున్నాడు. బట్ కొంచెం చిన్న పిల్లలు కదా, అందులో ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కి దూరం నుంచి అంతమంది జనాలను చూసి వాళ్ళు కొంచెం టెన్షన్ పడతారేమో అని నాకు అనిపిస్తుంది. అందులో మా వాడు కొంచెం సిగ్గుపడే టైపు కాబట్టి కొంతమంది పిల్లలకైతే స్టేజ్ ఫియర్ అట్లా ఇట్లా ఏముండదు. బట్ మా వాడు ఏంటంటే కొత్త వాళ్ళతో తొందరగా కలవడానికే టైం తీసుకుంటాడు. అట్లాంటి స్టేజ్ పైన ఎట్లా చేస్తాడో ఏంటో అని చెప్పేసి నేను కొంచెం ఎగ్జైట్గా ఉన్నాను. ఈరోజు ఈవినింగ్ చూడాలి. అండ్ మా పాపకు కూడా ఉంది. సో మా పాప వాళ్ళదే ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట. గణేష్ వందన, గణేష్ సాంగ్ చేస్తున్నారనమాట. సో ఇంకొకటి ఏంటంటే నేను కూడా చేస్తున్నాను. సో మేము కూడా ఒక లేడీస్ ఎయిట్ నైన్ మెంబర్స్ అట్లా ఒక టీం టీం కలిపి మేము కూడా ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాము. సో అందరూ కలిసి, అంటే ఇక్కడ పిల్లల్ని ఎవరైతే డ్యాన్స్ క్లాసెస్కి తీసుకొస్తారో అక్కడ మామ్స్ అందరూ కలిసి ఏ చేద్దామా చేద్దామా మనం కూడా అన్నారు. Then okay, నాకు కూడా ఓకే అని చెప్పేసి ఇంక నేను కూడా వాళ్ళతో పాటు జాయిన్ అయిపోయి కొన్ని రోజులు అయితే ప్రాక్టీస్ చేసినాము. ప్రాక్టీస్ ఎక్కువ కుదరలే అనమాట. మధ్యలో బాగా హాలిడేస్ వచ్చినాయి, ఒకరు కుదిరినప్పుడు ఒకరు కుదరలే. లైక్ ఏమంటారు, ప్రాక్టీస్ చేయడానికి పర్ఫెక్ట్ ప్లేస్ సెట్ కాలే, వర్షాలు ఒకటి పడుతున్నాయి, అది ఇది కొంచెం ప్రాక్టీస్ అయితే తక్కువనే చేసినాము. బట్ ఫైనల్గా అక్కడ ఏమొస్తుందో ఏమో నాకైతే తెలీదు. కానీ అందరు మామ్స్ అయితే ఎగ్జైటెడ్ ఉన్నారు చేయడానికి. సో మాకు మేము ఏంటంటే అందరం ఒకే రకం కాస్ట్యూమ్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మేము కాస్ట్యూమ్ కూడా తెప్పించుకున్నాము. అదేంటిదని చూపిస్తాను ఇప్పుడు.
ఇదిగో ఇది అనమాట శారీ. కొంచెం వింటేజ్, ఆ పాతకాలం బ్లాక్ అండ్ వైట్ సినిమాలలో ఉంటాయి కదా, ఆ లుక్ లాగా ఇట్లా ఇలాంటి శారీ తెప్పించినారనమాట. బ్లాక్ అండ్ వైట్ శారీ, ఇక్కడ ఫ్రిల్ వచ్చింది. సో ఇది అందరు సేమ్ ఇలాంటి శారీసే వేసుకుంటున్నారు. సో సాంగ్ కూడా ఓల్డ్ సాంగ్, అసలు నాకైతే సాంగ్ కూడా తెలీదు, ఎప్పుడుదో ఎయిటీస్ నైంటీస్ టైంలో అంట సాంగ్ అంతా వాళ్ళే సెలెక్ట్ చేసినారు. నాకేం లేదు, జస్ట్ నేను ఓకేనా అంటే ఓకే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయినా అనమాట. సాంగ్స్ సెలెక్షన్ అంతా వాళ్ళది. అండ్ పిల్లలకి నేర్పించే డాన్సరే మాకు కొంచెం కొరియోగ్రఫీ చేసి ఇచ్చారనమాట, దాన్ని మేము ప్రాక్టీస్ చేసుకున్నాం. అండ్ పిల్లలకి కాస్ట్యూమ్స్ బయట నుంచి తెప్పించారనమాట. అంటే పిల్లల ప్రోగ్రామ్స్ అవి ఇవి అయితే రెంట్కి ఇస్తుంటారు కదా, సో అక్కడ నుంచి తెప్పించారు. సో వాళ్ళవైతే ఇవి ఇట్లా జిగెలు జిగెలు ఉండేటివి, I'm a disco dancer ఆ టైపు అట్లాంటి కాస్ట్యూమ్స్ అనమాట పిల్లలకి. ఇవి మా బాబువి పాపవి ఇవన్నీ ఉన్నాయి. సో ఇది మా పాపనైతే చెప్పాను కదా ఫస్ట్ ప్రోగ్రామ్ తనదే అని చెప్పి, అంటే వాళ్ళ టీమ్దే అని. సో ప్రోగ్రామ్ అయితే సెవెన్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అన్నారు. బట్ వీళ్ళని మాత్రం ఈవినింగ్ ఫైవ్కే రమ్మన్నారు. సో మేకప్ ఆర్టిస్ట్ వస్తారంట, మేకప్ వాళ్ళే చేస్తామని చెప్పారు. క్లాసికల్ లుక్ కదా, సో అందరికీ ఈక్వల్గా మేకప్ ఆర్టిస్టే మేకప్ చేస్తారని చెప్పారు. సో తొందరగా ఈవినింగ్ తీసుకెళ్ళాలన్నమాట. ఈరోజు మధ్యాహ్నం భోజనాలు కూడా ఉన్నాయి. సో మేము మళ్ళీ కొంచెం వెళ్ళి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకొని అక్కడే భోజనాలు చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. సో ఈ రోజు అంతా ఎట్లా జరిగింది, మేము డ్యాన్స్ ఎట్లా చేసాము అవన్నీ ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి, ఓకేనా? పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రాంలలో పార్టిసిపేట్ చేసినంతసేపు మంచిగానే ఉంటుంది. అబ్బా మా పిల్లలు స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తుర్రు అది ఇది అని ఫోటోలకి వీడియోలకి మంచిగా అనిపిస్తుంది. కానీ బ్యాక్గ్రౌండ్లో చూడు పేరెంట్స్ ఎంత కష్టాలు పడాలో. ఇప్పుడు చూడు, ఇవ ఇంత కష్టపడి పెట్టినా ఎట్లా చేసుకుని చూడు.
నేను చేసుకోలేవు ఇవన్నీ ఇట్లా లైన్స్ ఉన్నాయి దాంట్లో నుంచి ఇట్లా స్ప్రెడ్ అయిపోతుంది.
వీళ్ళు క్లాసికల్ చేస్తున్నారు కాబట్టి ఇంకా చేతులకి కాళ్ళకి మొత్తం ఇది పెట్టుకొని రమ్మన్నారు అనమాట. దీన్ని ఏమంటారు రేపు మనం పారాని అంటాము, వీళ్ళు ఆల్తా ఆల్తా.
పారా పారా మనం పాడిన ఇల్లు ఆళ్తా అంటారు.
భలే ఉందిరా మంచిగా. ముందు రోజే డ్రెస్ అది ఇచ్చారు కదా, సో డ్రెస్ అంతా ఇంట్లోనే వేసుకొని హెయిర్ స్టైల్ కూడా వాళ్ళు చెప్పిన ప్రకారమే వేసినాం అనమాట. వాళ్ళు అందరూ ఒకేలాగా వేసుకోవాలని చెప్పారు. సో దాని ప్రకారం హెయిర్ స్టైల్ వేసి ఇంకా కాళ్ళకు చేతులకు పారాని అంతా పెట్టుకొని ఇక్కడికైతే మేము ఫైవ్ థర్టీకి అలా వచ్చాము. సో కాస్ట్యూమ్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇచ్చారనమాట. సో అందరి పిల్లలకి అలాగే ఫస్ట్ కాస్ట్యూమ్స్ పెట్టిన తర్వాత ఇంకా ఇక్కడైతే మేకప్ స్టార్ట్ అయింది. ఫస్ట్ మా పాపకే వేసినారు. సో ఇంకా ఇద్దరు మేకప్ ఆర్టిస్ట్ వచ్చారనమాట. ఇంకా వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా చాలామంది పిల్లలే ఉన్నారు. సో ఒక్కరికైతే టైం సరిపోదని చెప్పేసి ఇద్దరు వచ్చారు. ఇద్దరైతే కొంచెం ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది కదా, సో వాళ్ళకు కూడా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే రాగానే మేకప్ అయితే చేసినారనమాట. ఎంత ఈజీగా ఎంత ఫాస్ట్గా చేసినారు. సో ఎంతైనా వాళ్ళకి ఇంకా రోజు చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, మనలాగా ఇంత గంటలు గంటలు చేయరు కదా. సో ఇక్కడైతే ఫాస్ట్గానే మేకప్ అయిపోయింది. ఇక్కడ తనకు మేకప్ అయ్యే వరకు ఉన్నానన్నమాట. ఉండి తర్వాత నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి మా బాబుకి మళ్ళీ డ్రెస్ ఇచ్చారు కదా, సో వాడికి కూడా కొంచెం రెడీ చేపించి అలాగే కొంచెం తినిపించుకుని మళ్ళీ మొత్తం నేను శారీ కట్టుకొని అంతా రెడీ చేసుకొని మళ్ళీ ఇక్కడికైతే వచ్చాను. సో ఫైనల్గా మా పాప లుక్ అయితే ఇలా ఉందన్నమాట. టోటల్గా వీళ్ళ పర్ఫార్మెన్స్కి ఈ స్టైల్లో రెడీ కావాలని చెప్పారు. సో వీడిని తీసుకొచ్చాను కదా, వీడికి కూడా కొంచెం మేకప్ వేశారనమాట. నార్మల్గా ఇంట్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కొంచెం పౌడర్ వేస్తాను, తల దూతాను అంటేనే అస్సలు అలా ఇలా ఇలా అంటాడు, నాకు నొప్పి వస్తుంది అంటాడు, పౌడర్ వద్దంటాడు. అట్లాంటిది ఆ మేకప్ మ్యాన్ వేసినప్పుడు కామ్గా కూర్చున్నాడు అని చెప్పేసి. సో వాడికి అట్లా మొహం పట్టుకొని ఏదైనా క్రీమ్ రాయడం, పౌడర్ రాయడం అట్లాంటివి అస్సలు ఇష్టం ఉండదు. బట్ ఇంకా డ్యాన్స్ కాబట్టి వేయించుకున్నాడు. సో ఇక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. చెప్పాను కదా మా పాప వాళ్ళదే ఫస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పేసి. సో వీళ్ళు వినాయకుడు సాంగ్ చేస్తున్నారనమాట. సో ఆబ్వియస్లీ నేను ఇంకా సాంగ్ పెట్టలేను కాబట్టి ఇంకా మొత్తం మ్యూట్ చేసినాను. ఇంకా వీళ్ళే మా పాప ఎక్కడుందో గుర్తుపట్టారా చెప్పండి. ఫస్ట్ లైన్లో లెఫ్ట్లో ఉంది. యాక్చువల్లీ లెఫ్టా రైటా నేను వీడియో చూస్తున్నాను కాబట్టి నాకు లెఫ్ట్లో ఉంది, అక్కడ స్టేజ్ పైన అయితే రైట్లో ఉంది. సో తను ఇదిగో ఇక్కడ జూమ్ చేశాం కదా, సో తనే అనమాట ఫస్ట్ లైన్లోనే ఉంది. ఈ పిల్లల పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుండే. వీళ్ళు మంచిగా అన్ని ప్రాప్స్ అన్ని యూజ్ చేసి మంచిగా చేసినారు. సో ఇలా ఇంకా వీళ్ళ పర్ఫార్మెన్స్ చూసి మళ్ళీ నేను బ్యాక్ సైడ్ మా చిన్నోడు ఒక్కడే ఉన్నాడు, ఇంకా వాడు కొంచెం వేరే కొత్త వాళ్ళ దగ్గర అంటే పిల్లలు టెన్షన్ పడతారు కదా అని చెప్పేసి నేను మళ్ళీ వెనక్కి వెళ్ళాను అనమాట. సో ఇదేంటంటే వీడియో రికార్డ్ చేయడానికి అని చెప్పేసి నా మొబైల్లో క్లారిటీ బాగుంటుందని మా హస్బెండ్కి నా ఫోన్ ఇచ్చాను. సో బ్యాక్ సైడ్ ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి ఏదైనా మాట్లాడదాం రికార్డ్ చేద్దామంటే నా దగ్గర ఫోన్ లేకుండే అనమాట. సో అందుకనే బ్యాక్ స్టేజ్ నేను ఎక్కువ ఏం వీడియో తీయలేదు. సో మా పిల్లల పర్ఫార్మెన్స్ వీడియో అవంతా మా హస్బెండే రికార్డ్ చేసినారు. నార్మల్గా నా చిన్నప్పుడు Vinayaka chavithi అంటే ఊర్లో కాలనీలో వినాయకుడిని పెడితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం మంచిగా కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంటి చుట్టుపక్కల ఏం పూలు దొరికితే అవన్నీ తీసుకొని మాలలు కట్టుకొని వినాయకుడి దగ్గరికి వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత సాంగ్స్ పాడడం, పొడుపు కథలు అడుగుతుండే, ఎవరైనా కథలు చెప్తుండే, మైక్లో పాట పాడాలని చెప్పేసి ఎంత ఎగ్జైట్ అయిపోతుండే. చిన్నప్పుడు అంతా vinayakachavithi celebrations వేరు, ఇప్పుడు పిల్లలు చేస్తున్న ఎంజాయ్మెంట్ వేరు కదా అసలు. ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇవన్నీ మాకు అప్పుడు చిన్నప్పుడు లేవన్నమాట. ఏమన్నా మాకు తెలిసింది ఒక్కటే, వినాయకుడి దగ్గర వెళ్తే కొంచెం భజనలు చేపిస్తుండే, లేకపోతే మైక్ ఇస్తే ఏదన్నా పద్యం పాడాలి లేదంటే పాట పాడాలి అట్లుంటుండే కదా. సో ఇప్పుడు జనరేషన్కి అవన్నీ లేవు. సో ఇక్కడైతే మా బుడ్డోడి పర్ఫార్మెన్స్ వచ్చేసింది. సో మా బుడ్డోడు ఎక్కడున్నాడో గుర్తుపట్టండి మీరు, చెప్పండి వాడు. సో వీళ్ళు కూడా మంచిగా చేసినారు. చిన్న చిన్న పిల్లలు ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు వీళ్ళ టీంలో, స్కూల్కి వెళ్ళకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫైనల్లీ మా పర్ఫార్మెన్స్ అయితే వచ్చింది. సో మాదైతే నేను ఎక్కువ పెట్టలేదు, ఇంకా అందరూ ఇష్టపడరు కదా యూట్యూబ్లో వీడియో పెట్టాలంటే. సో ఎక్కువ ఏం పెట్టలేదు అనమాట. జస్ట్ ఇదిగో నేనే ఇక్కడ ఉన్నాను, సో నేను ఎలా డ్యాన్స్ చేశానని చెప్పేసి కామెంట్ చేయండి. మాదైతే బాగానే వచ్చింది, పర్వాలేదు. ఓల్డ్ సాంగ్ కదా, సో అందుకని స్టెప్స్ కూడా కొంచెం స్లోగానే ఉన్నాయన్నమాట. ఓల్డ్ సాంగ్ కాబట్టి కొంచెం స్లోగా ఉండే. మొత్తానికి ఇన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేసిన తర్వాత ఫైనల్గా అందరు డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే అయిపోయాయి. ఈ vinayakachavithi celebrations అయితే ఇలా జరిగాయన్నమాట వినాయక చవితికి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నేను చేస్తానని అసలు ఎప్పుడు అనుకోలేదు. సో ఇదంతా అయిపోయేసరికి నైన్ నైన్ థర్టీ అయింది. ఇంకా మా పాప ఫైవ్ ఓ క్లాక్ ఆ టైంలోనే వచ్చింది కదా, ఇంకా నాకు ఆకలి అని చెప్పేసి స్టార్ట్ చేసింది అనమాట. సో ఆ రోజు కూడా ఫుడ్ స్టాల్స్ ఉండే, ఇంకా అక్కడే తినేసాం. సో ఫుడ్ స్టాల్స్ దగ్గరకు వస్తే పెద్ద లైన్ ఉంది. ఆ లైన్ చూసి ఇంకా తను ఇంకా నాకు ఆకలేస్తుంది ఎంతసేపు అని చెప్పేసి కొంచెం దానికే చిరాగ్గా ఉందన్నమాట. సో ఫైనల్ అయితే ఫుడ్ తెచ్చుకొని ఇక్కడే తినేసాము. తిని ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ అలా అయ్యింది.
ఇంటికి వచ్చేసాం. అన్ని పర్ఫార్మెన్సెస్ అయితే అయిపోయినాయి అనమాట. ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది. సో వెళ్ళేటప్పుడు కంటే ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉన్నాను కదా నేను. నేను కొంచెం రెడీ అయ్యి వెళ్ళిన అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మేకప్ మ్యాన్ వాళ్ళు ఉంటారు కదా, పిల్లలకి చేసినారు వాళ్ళు, అక్కడ మాకు కొరియోగ్రఫీ చేసిన వాళ్ళు వాళ్ళందరూ కలిసి అదేంది అసలు మిమ్మల్ని చూస్తే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళ లెక్కనే లేరు, అంత సింపుల్గా ఉన్నారు, స్టేజ్ పైన వెళ్తే అసలు కనిపించరు, అది ఇది కొంచెం మేకప్ వేసుకోండి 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 అన్నారు. టీం అందరితో పాటు మనం కాబట్టి ఇంకా వద్దని చెప్పలేక వేయించుకున్నాను. అసలు నాకే వెరైటీగా అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం మేకప్ వేసుకున్నా, వేరే వాళ్ళతోటి వేయించుకున్నా. ఈవెన్ నా పెళ్ళిలో కూడా జస్ట్ నేనే ఇట్లా ఇట్లా నార్మల్గా వేసేసుకున్నాను అనమాట. అసలు మేకప్ మ్యాన్తో కానీ ఉమెన్తో కానీ ఎవరితో కానీ అవుట్ సైడర్తో మేకప్ వేయించుకోవడం this is the first time అనమాట నా లైఫ్లో. సో ఇప్పటి వరకు ఏ ఈవెంట్లో కానీ పెళ్ళిలో కానీ ఎప్పుడు వేయించుకోలే. సో ఎట్లా అనిపిస్తుంది, నాకే కొంచెం ఆడుగా అనిపిస్తుంది, కెమెరాలో మంచిగానే కనిపిస్తుంది యాక్చువల్లీ. సో మేమైతే డ్యాన్స్ చేసినాం మంచిగానే. సో ఇది ఇప్పుడైతే ఇంకా డ్యాన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అక్కడే అన్ని ఫుడ్ స్టాల్స్ పెట్టారనమాట. పూరి, ఫ్రెంచ్ ఫ్రైస్, దోశ అవి ఇవి సంథింగ్ సంథింగ్ ఉన్నాయి. ఇంకా పిల్లలు అక్కడే తిందామని చెప్పినారు. ఆయన ఇప్పుడు వచ్చి వంట చేసే అంత ఇది కూడా లేదు కదా, సో అక్కడనే తినేసి వచ్చినాం అనమాట. రీల్ కూడా చేద్దామని ట్రై చేసినాం. చెప్పాను కదా మా పాపకి ఈరోజే ఉంది, బాబుకి ఈరోజే, నాకు ఒకసారి ఒక పక్క వాళ్ళకి చూసుకోవాలి, వాళ్ళ పర్ఫార్మెన్స్ చూడాలంటే మళ్ళీ స్టేజ్ ముందు సైడ్ వెళ్ళాలి, మళ్ళీ బ్యాక్ సైడ్ రావాలి. సో కొంచెం అటు ఇటు ఎక్కువ తిరగడం అయింది, అందుకే వీడియో కూడా పెద్దగా ఎక్కువ ఏం షూట్ చేయలేదు.
రాగానే ఈమె మొత్తం మేకప్ అంతా కడిగేసుకుంది. మేకప్ చూసినాక నీ ఫీలింగ్ ఎట్లుండే రిషి?
మంచిగా ఉంది కానీ వాళ్ళు మేకప్ ప్రోడక్ట్స్ యూజ్ చేయలే, పెయింటింగ్ యూజ్ చేసారు, అందుకే మంచిగా.
క్లాసికల్ వాళ్ళది కొంచెం అట్లనే ఉంటుంది. అట్లా చేసేసరికి అంటే మేము ఎవరమైనా మేము ఈ రోజే ఫస్ట్ టైం వేరే వాళ్ళతోటి మేకప్ వేయించుకునేది. సో మాకు కొంచెం కొత్త కొత్తగా అనిపించింది అనమాట. అసలు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు నేను ఈమెకి ఐ లైనర్ పెట్టి ఆ కొంచెం మేకప్ చేయడానికి దాదాపు ఒక గంట సేప గంటన్నర సేపు పట్టింది. ఆ మేకప్ ఆర్టిస్టులు మాత్రం
ఫైవ్ మినిట్స్ వేసేసి మొత్తం
ఏంటి ఏమంటారు దాన్ని, స్పాంజ్ లాగా ఉంది, ఇంత ఇంతలా ఉంది.
పంచ్
మనమైతే మామూలుగా చిన్న చిన్నవి యూజ్ చేస్తాం కదా. సో దాన్ని మొత్తం ఒకటిసారి ఇట్లా అద్దిండి, ఇట్ట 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 మొత్తం గోడకి సున్నం వేసినట్టు వేసిండు. మన పిల్లలు పెయింటింగ్ వేసే బ్రష్ తీసుకుంటారు కదా, దాంతో ఇలా ఒక లైన్ అన్నాడు, పైనుంచి ఒక లైన్ అన్నాడు, కథం అయిపోయి టాటా.
ఐబ్రోస్ ఇలా అన్నాడు, ఇలా అన్నాడు, బ- ఇక అయిపోయింది. ఇంకా అసలు ఎంత ఫాస్ట్గా చేసినారు, ప్రొఫెషనల్స్ ఎంతైనా. ఇట్లా వీళ్ళు మేకప్ చేసేది నేను చూడడం కూడా ఫస్ట్ టైం ఇప్పటివరకు. ఎందుకంటే మా పాప కూడా ఎప్పుడు క్లాసికల్ పర్ఫామ్ చేయలేదు కాబట్టి ఎట్లా చేస్తారు ఏంటి అనేది కూడా మాకు ఐడియా లేదన్నమాట.
క్లాసికల్ పర్ఫామ్ చేయ క్లాసికల్ పర్ఫామ్ చేయలేదు కానీ ఏ మేకప్ బయట వేయించుకున్నా అంటే స్కూల్లో యాన్యువల్ ఫంక్షన్స్ అవి ఇవి ఉంటాయి కదా, అప్పుడు వాళ్ళు వేస్తారు కాబట్టి చాలాసార్లు వేయించుకున్నా అట్లా.
ఉంటాయి, అవును. తనకు ఐడియా ఉంది, బట్ నాకు ఐడియా లేదు. ఎందుకంటే ఎక్కడ కూడా మేము మమ్మల్ని అక్కడ బ్యాక్ స్టేజ్ మేకప్ రూమ్లో కలో లేకుండే, వాళ్ళకి ఒక్కటే ఉంటుండే. సో ఈరోజు మేము కూడా వెళ్ళినాం కాబట్టి చూసినాం అనమాట. ఓహో ఇట్లా చేస్తారా పాపం, నేను అనుకున్నా అసలు మూవీలలో చేసే వాళ్ళకు కూడా ఇట్లనే చేస్తారేమో అనుకున్నా. సో ఇప్పుడు నేను కూడా వెళ్ళి మొత్తం క్లీన్ చేసుకోవాలి.
మమ్మీ ఎందుకు మేకప్ ఎంతసేపు ఉంచుకుంది చెప్పనా? Just photos.
Obviously ఆడ ఒక్క ఫోటో కూడా దిగలేదు అసలు, టైం సెట్ కాలే. ఒక రెండు దిగినాము, ఆ లైటింగ్కి వరస్ట్గా వచ్చినాయి. అందుకే మళ్ళీ ఇంటికి వచ్చినాక మళ్ళీ మళ్ళీ ఇట్లా రెడీ అయ్యాం కదా అని చెప్పేసి.
వచ్చినాక ఇప్పుడు టెన్ అవుతుంది, టెన్ అవుతున్నా మమ్మీ ఇంకా ఫోటోలు తెప్పించుకుంది. లేకపోతే నేను రాని రాని.
అరే అట్లీస్ట్ తమ్నేల్ కన్నా ఒక ఫోటో మంచిగా ఉండాలి కదరా. సో అది.
సో ఇది మా Vinayaka chavithi celebrationsలో సెకండ్ డే వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.